మనము ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ కానీ వడ కానీ ఉప్మా కానీ తిని తిని ఈ ప్లేట్స్లో తింటాం కదా, పెట్టుకొని ఈ ప్లాస్టిక్ కవర్ దాంట్లో కలిసి మనం తిన్నప్పుడు కడుపులోకి వెళ్ళి క్యాన్సర్ ఆ రోగాలన్నీ తెస్తుంది. ఇదే ఈ ప్లేట్స్లో పేపర్ ప్లేట్స్లో వాడినాం అనుకో మనకు అలాంటి రోగాలు ఏవి రావు. మనం టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్తాం, ఇలాంటి కవర్స్లో పేపర్స్లో కట్టి ఇస్తారు. మనం తినేసరికి అవి దీంట్లో కలిసి తింటే క్యాన్సర్ రోగాలు అవన్నీ వస్తాయి.
చాలా ఆఫీస్లో ఇలాంటి టీస్ ఈ ప్యాక్ ఇలా ప్యాక్ చేసి ఇస్తారు. ఇది తాగడం వల్ల లోపల ప్లా వేడి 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 వేడిలో ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్లో పోస్తే కరిగిపోయి చాలా రోగాలు వస్తాయి. క్యాన్సర్ ఇలాంటివి చాలా దీని వల్లనే వస్తున్నాయి మనకి. ఈ పేపర్ గ్లాసెస్ ప్లాస్టిక్ గ్లాసెస్లో కొంచెం లేయర్ ఉంటుంది, దీనివల్ల కూడా మనకి క్యాన్సర్ లాంటివి వస్తాయి.
ధరిత్రి అంతా కూడా కాలుష్యం అయిపోతుంది రకరకాల కారణాలతోటి. మరి ఈ కాలుష్యానికి కారణం మనిషి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రకృతిలోని ఏ జీవి కూడా తన సృష్టి ధర్మాన్ని విడిపడి విడిచిపెట్టట్లేదు సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు కూడా. మరి అన్ని జీవుల కంటే విజ్ఞత కలిగినటువంటి, అన్ని జీవుల కంటే విజ్ఞానం కలిగినటువంటి మనిషి మరి చదువులు ఎక్కువయ్యో మరి ఏమో తెలియదు కానీ తన వినాశనాన్ని తనే, అంటే తన కూర్చున్న కొమ్మని తానే నరుకునేటువంటి పరిస్థితికి దిగజారాడు. మనకి నిత్యం ఏది అవసరం అనేటువంటిది తెలుసుకుని మన పంచభూతాలైనటువంటి ప్రకృతి అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవన్నీ కూడా వీటిలో ఏవి లేకపోయినా కూడా ఒక క్షణం కూడా మన జీవితం గడవదు, ముందుకి ముందుకు సాగదు. దీనిని గుర్తించి ధరిత్రిని కాపాడుకోవాలి. ధరిత్రి అంతా కూడా కృత్రిమ ఎరువులతోటి, విష రసాయనాలతోటి, పరిశ్రమల వ్యర్థాలతోటి, ప్లాస్టిక్ ఒక్కసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ వస్తువుల అన్నిటితోటి మొత్తం కూడా కలుషితమైపోతుంది. భూసారం అంతా కూడా కోల్పోతున్నాము. భూసారం కోల్పోతే కోల్పోతే పంటలు పండేటువంటి పరిస్థితి ఉండదు.
మరి మొక్క నాటితే పొలంలో ఆ మొక్క మొలిచి పెద్దదయ్యి కాయలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు అన్నీ కూడా పొలంలోకి చేరుతున్నాయి, మట్టిలో అడ్డం పడిపోతున్నాయి. అంతేకాదు, పైనుంచి పడినటువంటి వర్షపు నీళ్లు కూడా భూమిలోకి ఇంకిపోకుండా ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు అడ్డం పడతా ఉన్నాయి. మరి భూగర్భ జలాలు అడుగంటిపోతా ఉన్నాయి. మళ్ళీ ఇటువంటి కారణాలన్నింటినీ కూడా తెలుసుకొని జాగృతి అభ్యుదయ సంఘం పదిహేను సంవత్సరాల ప్రయత్నంలో భాగంగా వనస్థలిపురం వేదికగా శ్రీ వెంకటేశ్వర కాలనీలో మరి ఇంటింటికి ప్రచారం, ప్రతి ఇంటి తలుపు తడదాం, ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి ఇదిగో ఇది వాడద్దు, ఇది వాడాలి. ఒక్కసారి వాడి పారేసినటువంటి ప్లాస్టిక్ గ్లాసులతోటి ఎటువంటి అనర్థాలో మనకు తెలుసు, మట్టిలో కలిసిపోవు కాబట్టి వాటి స్థానంలో తిరిగి వాడుకున్నటువంటి స్టీల్ ప్లేట్లు వాడండి అని చెప్పడము. మరి ప్లాస్టిక్ కప్పుల స్థానంలో ప్లా స్టీల్ ఇవి తిరిగి వాడుకునేటువంటివి కటోరీలు, అలా అదేవిధంగా ప్లేట్లు ఇవి వాడుకోవాలి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు సాంబార్ కావచ్చు, టీలు కావచ్చు, వీటన్నిటికీ ఫ్లాస్కులు కావచ్చు. ఇదిగోండి, నేను ప్రాక్టికల్గా వాటర్ బాటిల్ ఫ్లాస్క్ కూడా ఇలానే ఉంటుంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక ఫ్లాస్క్ తీసుకెళ్తాం, వేడి వేడి టీ వాటి లాంటి వాటి కోసం, మరి సాంబార్ లాంటి వాటి కోసం ఇలాంటి టిఫిన్లు చిన్న పెద్ద లాంటివి తీసుకెళ్ళడం అలవాటు చేసుకునే అలవాటు చేసుకోవాలి. ఇది ప్రత్య ప్రత్యామ్నాయం అందుబాటులో ఉంది. ఊరికే కాలుష్యం గురించి విపరీతంగా వైడ్గా చెప్పుకొని వదిలేసేటట్టు కాకుండా ఇది ఆచరణ, ఇది ప్రయత్నం, ఇది పరిష్కారం అని చెప్పని ఆచరణలో చూపించే దిశగా మేమందరం కూడా జాగృతి అభ్యుదయ సంఘం సభ్యులుగా మేమందరము, మా వాలంటీర్లు అందరూ కూడా ఉన్నారు. ఈ క్లాత్ బ్యాగులు అన్నీ కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చేతి సంచితో బయటకు వెళ్ళాలని అని చెప్పని చెప్తూ, అదేవిధంగా ఇంటింటికి ఒక కరపత్రం, బొట్టు పెట్టినటువంటి ప్రతి ఇంటికి ఒక కరపత్రం, ఏవి డూస్ ఏంటి డోంట్స్ ఏంటి అంటే ఏవి చెయ్యాలి ఏవి చెయ్యొద్దు అని చెప్పని చక్కగా చదువు రానటువంటి వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ కరపత్రాన్ని ముద్రించడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం పిచ్చుకలకి ఆశ్రయం కోసం పిచ్చుక గూళ్ళు మొన్న వరల్డ్ ఫారెస్ట్ డే అప్పుడు కూడా ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒక మొక్క వంద కూలర్లతో సమానం, ఒక మొక్క వంద కూలర్లతో సమానం. ఈ మొక్క పెద్దదయ్యింది, చెట్టు అయింది, నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది అంటే తరతరాలు ఉంటుంది. ఇది ఒక కూలరు ఒక పదివేలు పెట్టి కొన్నా కూడా ఒక రెండు మూడేళ్ళు పనిచేస్తే తర్వాత మూలపడుతుంది. ప్రతి నెల కరెంటు బిల్లు కూడా వస్తుంది, నీళ్లు కూడా పోయాలి. అదే నీళ్ళు ఒక చెట్టుకు పోసి, చెట్టుని ఒక మొక్కకు పోసి అది చెట్టుగా మారేటట్టుగా మనం తీసుకునేటట్టయితే ఖచ్చితంగా అది తరతరాలు మనల్ని కాపాడుద్ది.
ఎప్పుడైతే ఈ వెంచర్లు వచ్చారో ఆ పంటలు కూడా పండించడం లేదు.
బయట ఎట్లా జరుగుతుందండి? ఇది ప్రింటింగ్ లెటర్స్ ఉండేటువంటి పేపర్, దాని లోపల ఇలాంటి ప్లాస్టిక్ షీట్ వేస్తారు. దానిపైన వేడి వేడి ఆహారం పెడితే ఏమవుతుందండి? ఈ వేడి వేడి సాంబార్ కట్టి రెడీగా పెట్టేస్తారు హోటల్స్ వాళ్ళు. ఈ చట్నీలు కూడా ఇట్లానే కట్టి రెడీగా పెట్టేస్తారు. ఇదంతా కూడా విధ్వంసమే. ఎండాకాలం వచ్చిందంటే చల్ల చల్లటి నీళ్ళ కోసం మనము ఫ్రిడ్జ్ జోలికి వెళ్లకుండా ఈ జగ్గుల్లో, మట్టి జగ్గుల్లో ఒక గంట నిలబెట్టేటట్లయితే చల్లగా అయిపోతాయి నీళ్లు. ఈ రాగి పాత్రలు కూడా వర్షాకాలం, చలికాలం ఈ రాగి పాత్రలో నిల్వ ఉన్నటువంటి నీళ్లు తాగితే రాయిలా గట్టిగా ఉంటారని మన పెద్దలు చెప్పేటువంటిది. అదేవిధంగా యూరియా యూరియా బ్యాగులు కాకుండా యూరియా వేయకుండా మట్టిలో, అంటే మట్టి సారం కోల్పోతుంది కొన్ని సంవత్సరాలకి ఆ యూరియా వేస్తే. వాటి స్థానంలో ఇది కౌడంగ్ అనమాట, మక్కినటువంటి కౌడంగ్, ఆవు పేడని సేకరించి ఈ విధంగా చెట్లకి వేసుకునేటట్లయితే ఈ చెట్లు చక్కగా పెరుగుతాయి, ఏపుగా పెరుగుతాయి, ఫలసాయం కూడా అధికంగా ఇస్తుంది. ఒక మూడు సంవత్సరాలు మనం ఓపిక పట్టేటట్లయితే కనుక నేలంతా కూడా టర్న్ అయిపోయి మన సేంద్రియ ఎరువులతో కూడినటువంటి రుచితో కూడుకున్నటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పంటలను ఇవ్వడానికి అవకాశం ఉంటుందనే సందేశాన్ని ఇస్తూ ఈ ఎరువును కూడా ప్రదర్శన చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇటువంటి క్యారీ బ్యాగ్లే మన అందరి అనర్థాలకి కారణం అని చెప్పని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇంటి నుంచి చే చేతి సంచితో బయటకు వెళ్దామనే సందేశాన్ని ఇస్తూ మేమందరం కూడా ఈ సంచులను ధరించి వీటిని వాడొద్దు, వాటిని వాడండి అని చెప్పి అని చెప్తూ, ఇంకొకటి ఈ పేపర్ కప్పులు పోరాడంగా పోరాడంగా ప్లాస్టిక్ కప్పులు పోయి ఈ పేపర్ కప్పులు వచ్చేసినాయి. వీటిల్లో కూడా ఒక లేయర్ ఏదైనా కానీ స్ప్రే చేసి ఉంటుంది, లేదా ప్లాస్టిక్ లేయర్ అన్నా ఉంటుంది. ఇందులో పోసినటువంటి ద్రవ పదార్థం లీక్ కాకుండా ఉండాలంటే ఏదో ఒక కోటింగ్, వార్నిష్ లాంటిది కోటింగ్ ఉండాల్సిందే. లేకపోతే పేపర్ ఎట్లా ఉంటుందండి, లీక్ అయిపోతుంది కదా. కూడా అనర్థమే. ఇది పర్లేదా అని చెప్పి అడుగుతుంటారు, అది పర్లేదా అడుగుతుంటారు. ఏది పర్లేదు కాదు, ఒక్కసారి వాడి పారేసేది ఏది కూడా అనర్థమే. పర్యావరణాన్ని, హిత జీవన శైలిని జీవితంలో భాగం కావాలి, దినచర్యలో భాగం కావాలి. మరి ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి చెప్పాలి అనేటువంటి సదాశయంతో బొట్టు తీసుకుని వెళ్తున్నాము.
మీ అందరు మీ ఇంట్లో నాలుగు ఫోన్లు ఉంటాయి. ఆ ఫోన్లలో మీకు చాలాసార్లు రేడియేషన్స్ వస్తాయి. దానివల్ల హెడేక్ కూడా రావచ్చు. దానికి పెండతో తయారైన ఫోన్ ఫోన్ స్టాండ్స్ వాడండి, రేడియేషన్ అనేది తగ్గుతుంది.
అందరికీ ప్రపంచ ధరిత్రి దినోత్సవం శుభాకాంక్షలు. మనము ఏ ఫంక్షన్స్కి వెళ్తాం కదా, అప్పుడు మనకి ఈ ప్లేట్స్ అనేవి ఇస్తారు. ఈ ప్లేట్స్ ఇచ్చినప్పుడు అవి అక్కడ కనీసం ఇరవై ఐటమ్స్ అన్న పెడతారు, అవన్నీ వేడివే పెడతారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ లేయర్ దానికి వేడి వేడి దానికి అతుక్కొని దా అందరికీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ప్లేట్స్ మనం తీసుకెళ్తే మనకి ఏ రోగాలు రావు, ఆరోగ్యం కూడా. ఇట్లాంటివి కాకపోతే మీ స్టీల్ ప్లేట్లు మీ ఇంట్లో ఉంటాయి కదా, అవి ఇవి కూడా తీసుకెళ్ళొచ్చు. కాబట్టి ప్లాస్టిక్ ప్లేట్లు వాడడం మానేయండి.
ఒకసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ని నియంత్రించాలి, వాడటం మానేయాలి. శుభకార్యాలో నిజంగా శుభం జరగాలంటే ఇటువంటి స్టీల్ ప్లేట్లు, స్టీల్ కటోరీలు, స్టీల్ గ్లాసులు ఇవి వాడి ఆరోగ్యాన్ని ఇస్తే వచ్చినటువంటి అతిథులందరూ కూడా సంతృప్తితో ఉంటారు. స్టీల్ కట్లరీ బ్యాంక్ అని మేము జాగృతి అభ్యుదయ సంఘం మొదలుపెట్టాం వేదికగా. వనస్థలిపురం పరిసర ప్రాంతాల్లోని ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో చిన్న పెద్ద ఫంక్షన్ ఉంది అని నేను చెప్పానంటే ఈ స్టీల్ కట్లరీ బ్యాంక్ని ఇచ్చేస్తాం వాళ్ళకి. ఈ ప్లేట్లు వీటితో పాటు పని మనిషిని కూడా పంపిస్తాం. ఒక్కసారి వాడి పారేసినటువంటి ప్లాస్టిక్కి సరైనటువంటి ప్రత్యామ్నాయం ఇది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకోటి, దేవాలయ ప్రతిష్టలు అవి ఇవి జరుగుతుంటాయి. కొన్ని వేల మందికి భోజన భోజనాలు అన్నదానాలు చేస్తుంటారు మన హిందూ సమాజం. అటువంటి సందర్భాల్లో కూడా తిరిగి వాడుకున్నటువంటి ఇటువంటి స్టీల్ కట్లరీ బ్యాంకునే వాడి, లేదా అందుబాటులో ఉంటే అరిటాకులు అన్నిటికన్నా శ్రేష్టం, లేదా కనీసం వాడి పారేయటం తప్పనిసరి అనుకుంటే అటువంటి ఎకో ఫ్రెండ్లీ ప్లేట్లు, పర్యావరణ హితమైనటువంటి ఆరోగ్య హితమైనటువంటి ప్లేట్లు మాత్రమే వాడాలని నేను చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
మనం చెట్లు పెంచకపోవడం వల్ల ఇలా ఆక్సిజన్ వేసుకొని తిరగాల్సి వస్తుంది. అదే చెట్లు పెంచితే మనకి మంచిగా గాలి వస్తుంది, మంచిగా పీల్చుకోవచ్చు, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవచ్చు.
పక్షికి గూడు, చెట్టుకు నీరు, అవి కాపాడమే మన బాధ్యత. ప్రతి ఇంటికాడ చెట్లు నరికేస్తున్నారు. పక్షులు ఎట్లా బతుకుతాయి? చెట్లు పెడితే పక్షులు బతుకుతాయి. అదే ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇప్పుడు మనం ఎంత వేడి వేడిది అన్నం పెట్టినా కానీ ఏం కాదు. ఇప్పుడు ఇది ఈ ఆకు మన లోపలికైనా కానీ ఏం కాదు.
ఈరోజు ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై రెండు ఒక గొప్ప కార్యక్రమాన్ని జాగృతి అభ్యుదయ సంఘం చైర్మన్ భావన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సంఘ సభ్యులతోటి ఏర్పాటు చేయడం జరిగింది. లేదు, జీవం కావాలన్నా, భవిష్యత్తు కావాలన్నా, జీవితం కావాలన్నా భూమిని మనం కాపాడుకోవాలి. ఈ రోజున ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటే సద్గురు దేశ దేశాలు తిరుక్కుంటూ ఈ భూమి జీవసారాన్ని కోల్పోతుంది కోల్పోతుంది. ఒకనాటికి జీవసారం కోల్పోయినట్టయితే ఏ జీవికి మనుగడ లేదు, జీవులకు మనుగడ లేదు, మనుషులకు మనుగడ లేదు, వృక్షజాతికి కూడా మనుగడ లేదు. భూమి అంతా ఎండిపోయి ఒక బండరాయిలా మారుతుంది. ఒక చెట్టు వంద కూలర్లతో సమానం. ఇక్కడ మనం ఒక కూలర్ని చూడొచ్చు, పైన ఒక కూలర్ పెట్టాం చూడండి. ఆ కూలర్లు వంద కూలర్లు ఎంత చల్లదనాన్ని అయితే ఇస్తాయో ఒక్క చెట్టు అంత చల్లదనాన్ని ఇస్తుందండి.
మనిషి ఇంటికి ఒక మనిషికి రెండు చెట్లు నాటండి. ఆ చెట్లు నాటడం వల్ల మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీ నీడనిస్తుంది, చలిని మంచిగా వాతావరణాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్లాస్టిక్ అనే వస్తువులు ఏవి వాడకున్నట్ల న్యాచురల్ వస్తువులనే వాడగలరు.
ధరిత్రి దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్లాస్టిక్ సమాజంలో బతకలేని పరిస్థితి ఏర్పడింది. చివరికి మన రక్తం కూడా ప్లాస్టిక్ మయం అయిపోయిందనేసి రుజువులు చూపిస్తున్నాయి. తినేది అన్నమా విషమా ప్లాస్టిక్ ఒక్కసారి ఆలోచించండి అనేసి నా ఆవేదన తెలియజేస్తున్నాను. Thank you.
ఇన్ని ఏళ్లుగా మనం చేసిన విధ్వంసం వల్ల భూమి, ఆకాశం, తాగే నీరు మొత్తం కలుషితం అయిపోయాయి. తినే పంట అన్నీ కలుషితం అయిపోయాయి. ప్లాస్టిక్ వాడడం మనుషులకే కాదు, నోరు లేని జీవాలకు కూడా ఇబ్బందే.
ప్రతి సంవత్సరం కూడా మేము మట్టి వినాయకుడినే ప్రతిష్ఠిస్తున్నాము. వినాయకుడిని ప్రతిష్ఠించడంతో పాటుగా మేము చేసే అన్నదాన కార్యక్రమంలో ప్లేట్లు, ప్లాస్టిక్ అనే ఒక్క వస్తువును కూడా మేము అక్కడ ఉపయోగించటం లేదు. అన్నదానం చేసే క్రమంలో ఆకు డొప్పలతో తయారు చేసిన ప్లేట్లు శ్రీనివాస్ గారు మాకు ఉచితంగా సప్లై చేస్తారు, ఖర్చు భరించి కూడా.
జజ్జన కర జననే హైలసో జజ్జన కర జననే హైలసో. తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలు పేధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలు పేధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం, మట్టి పరిమళాల గంధం రేపటి తరాల చరితకు అందం. తల్లి నీ గుండెలపై భూలోకాన్ని ఊయలలు పేధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జననే హైలసో జజ్జన కర జననే హైలసో.
ధరిత్రి దినోత్సవం సందర్భంగా జాగృతి అభ్యుదయ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ వనస్థలిపురం వెంకటేశ్వర కాలనీలో ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమం పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం ఏం చేయాలి, మనం ఏం చేయకూడదు అనే దాన్ని అవగాహన చేసుకుంటూ వెంకటేశ్వర కాలనీ వచ్చినాం. ఈ వెంకటేశ్వర కాలనీలో తిరగటానికి ఈ కాలనీ యొక్క అధ్యక్షులు కృష్ణ గారు మాకు దగ్గరుండి మరి ఈ వీరి కాలనీలో తిరగటానికి అవకాశం కల్పించారు.
నమస్కారం. మరి శ్రీనివాస్ సార్ గారు చెప్పినట్టుగా, బ్రదర్ చెప్పినట్టుగా మరి అందరం కట్టుబడి ఉండాలి. మరి సేవ చేసినందుకు మరి సార్ వాళ్ళకు ప్రత్యేకంగా కాలనీ తరపు నుంచి, కమిటీ తరపు నుంచి, శ్రీ వెంకటేశ్వర తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాము. తప్పకుండా మీరు చెప్పినట్టుగా అట్లా ముందుకు పోతాము. మీ అందరి సహకారంతో ముందుకెళ్తాము. మీ అందరి ప్రత్యేకంగా నమస్కారం. Thank you.
పుట్టా నీలో సగభాగం, చెట్టుకు నువ్వే ఆధారం. ఆ నింగి సినుకుల ధార, నీ ఒడిలో నదులై పారా. నీ ఎదనే పానుపు చేసి జీవకోటికి ప్రాణం పోసిన ధరణి దండాలమ్మ అమ్మా మానేలమ్మ, ధరణి దండాలమ్మ అమ్మా మానేలమ్మ. జజ్జన కర జనరే హైలసో మణులు మాగాణాలు నీ తనువుకు సింగారాలు, ఆ కొండ కోనలు నీ మేనుకు మెరిసే నగలు. మానవాళి ఏమిచ్చుకున్న మట్టి తల్లిని రుణము తీరున ధరణి దండాలమ్మ అమ్మ మనేలమ్మ.
అమ్మ ఎప్పుడు కట్టినారు అది? నెల అవుతుందా? వస్తున్నాయా పక్షులు? రోజు రెండు పక్షులు వస్తాయా? మరి నీళ్ళు ఎప్పుడెప్పుడు పోస్తారు దీంట్లో? ఓకే.
ఇది మొత్తం ప్లాస్టిక్ పొర. ఇది ఇది ఊరికే రంగులు మాత్రమే. ఇది దీని వెనకాల పేపర్ చూసి ఇది ఎకో ఫ్రెండ్లీ అనుకుంటారు, కానీ పైన ప్లాస్టిక్ లేయర్. దీన్ని ఇమీడియట్గా అవాయిడ్ చేయకపోతే మన ఫస్ట్ థింగ్.
ఏమో గానీ నేను ఇప్పుడు చెప్పబోయే న్యూస్ వింటే ఇక పేపర్ ప్లేట్లు జన్మలో ముట్టుకోరు. ఇక పేపర్ ప్లేట్ పైన పిఎఫ్ఏఎస్ అనే కెమికల్ ప్లాస్టిక్ లేయర్ ఉంటది. అది ప్లేట్ నానిపోకుండా వేడి వేడి ఫుడ్ వేసినా హీట్ ని తట్టుకునేలాగా ఆ కెమికల్ లేయర్ యూజ్ అవుతుందంట. అయితే ఈ కెమికల్ లేయర్ సగం మన కడుపులోకి పోయి కడుపులో పేర్చుకుపోయి ఉంటదట. ఈ కెమికల్ మన బాడీలో ఎమ్మటే ఎఫెక్ట్ చూపెట్టకపోయినా తర్వాత సినిమా స్టార్ట్ చేస్తుందట. క్యాన్సర్, ఊబకాయం, థైరాయిడ్, లివర్ డ్యామేజ్, ఇంకా ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇన్ని రోజులైతే తిన్నాం గానీ ఇక పేపర్ ప్లేట్లో తినడం మానేద్దాం. ఒకప్పుడు మోతికాకుతో తయారు చేసిన విస్తరాకులు తినేవాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్లైనా మోతికాకులో పెట్టి పంపించేవాళ్ళు. ఎంతైనా ఓల్డ్ is gold. ఇక ఇంత తెలిసినాక పేపర్ ప్లేట్లో తింటే ఇంటి ముందు డప్పు కొట్టుడు గ్యారంటీ.